అఘోరి అర్ధనారీశ్వరి ముసుగేసుకున్న శ్రీనివాస్ అయితే రీసెంట్‌గా ఒక యూట్యూబ్‌లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశారు. అయితే ఆ వీడియోలో ఏముందంటే ముస్లిమ్స్‌ని, క్రిస్టియన్స్‌ని నేను చంపేస్తా, ముక్కలు ముక్కలుగా నరికేస్తా, ఉప్పు కారం పెట్టేస్తా అని ఓ డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్‌తో మాట్లాడి వీడియో అయితే పోస్ట్ చేసిండు. అయితే అఘోరి రియల్ ఆర్ ఫేక్ నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసినాను. ఆ వీడియో తోటి మీకు క్లారిటీ రావచ్చు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మీకు ఫుల్ క్లారిటీ అఘోరి ఫేక్ అని, రియల్ అని మీకైతే ఫుల్ క్లారిటీ వస్తుంది. వీడియో చూసిన తర్వాత అఘోరి రియల్ ఆర్ ఫేక్ మీకు అర్థమవుతుంది. ఇది తప్పకుండా కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసి మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే, వీడియోలోకి వస్తే ఈ అఘోరి చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ అయితే ప్లే చేసింది. అసలు నిజ రూపంలో కమల్ హాసన్ అఘోరి అని చెప్పొచ్చు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఏంటంటే Srinivas alias Pinky alias Ardhanarishwari alias లాస్ట్కి వస్తే అఘోరి. అంటే ఈ క్యారెక్టర్స్ అన్ని ప్లే చేసిన తర్వాత అందులో ఒక్క రూపాయి అమౌంట్ రాకపోవడంతో లాస్ట్కి వచ్చి అఘోరిలో అయితే ఫిక్స్ అయిపోయింది. ఈ అఘోరికి వచ్చిన తర్వాతనే ఈమెకు మంచి మంచి అమౌంట్ వచ్చి ఆ కారు పెట్రోల్ కానీ, ఫోన్లో రీఛార్జ్ కానీ, ఆ కార్ కానీ, ఈ అఘోరి కన్నా క్యారెక్టర్ వచ్చిన తర్వాతనే ఇవన్నీ మంచి లాభం కలిసి వచ్చిందని చెప్పొచ్చు. లక్కీ అంటారు కదా, ఈమెకు ఈ క్యారెక్టర్లో ఏదైతే శ్రీనివాస్ ఫస్ట్ ట్రాన్స్జెండర్గా మారకముందు శ్రీనివాస్ క్యారెక్టర్లో ఉండే, అందులో ఎలాంటి లాభం లేదు, అందులో లక్కీ లేదు. తర్వాత పింకీ అంటే ఇట్లా ఒక మొగోని రూపంలో వచ్చి ఇట్లా సాధులాగా వచ్చింది చూడు కారులో, మీకు ఆల్రెడీ ఒక వీడియో పక్కకు ప్లే అవుతుంది. ఈ వీడియోలో ఉన్నట్టు ఉన్నాడు ఫస్ట్. ఇందులో కూడా ఒక రూపాయి రాలేదు. అప్పటికి కారు ఎవరో ఇప్పించారని చెప్పి కొన్ని న్యూస్లు అయితే వచ్చినాయి. ఇందులో కూడా లక్కు కదలలేదు. తర్వాత అర్ధనారీశ్వరి అని పేరు పెట్టుకొని భిక్షాటన అలా చేస్తుంటే కూడా దాంట్లో కూడా పేరు రాలేదు. తర్వాత ఆ అర్ధనారీశ్వరిది ఈ వీడియో అయితే చూడండి, సైడ్కి ప్లే అవుతుంది మీకు. ఈ వీడియో గురించి మనం కొంచెం డీటెయిల్గా ఇంకొంచెం తర్వాత మాట్లాడుకుందాము. తర్వాత వస్తే అఘోరి. ఈ అఘోరికి వచ్చేటికల్లా చాలా ఫేమ్ అయింది, చాలా మంచి కలిసి వచ్చింది. లక్ అంటే అఘోరిగా అనుకొని ఆమె ఇందులోనే ఫిక్స్ అయిపోయి చాలా చాలా అంటే ఇంటర్వ్యూస్ ఇచ్చింది. అయితే ఇది మొత్తం ఎక్కడ స్టార్ట్ అయిందంటే రీసెంట్గా ముత్యాలమ్మ అక్టోబర్ 14న ముత్యాలమ్మ ఇష్యూ అయితే జరిగింది టెంపుల్. అప్పుడు ఏమంటే ఇదే మంచి ఛాన్స్ అనుకొని ఈ అఘోరి అక్కడ గుడిలోకి వచ్చి విచిత్రమైన పూజలు చేసి ప్రజల కంట్ల అలానే మీడియా కంట్ల పడ్డది. ఇక మీడియా వాళ్ళు ఏం చేసారు, అక్కడ గుడిని విడిచిపెట్టి అఘోరి మీద ఉన్నంత ఫోకస్ కూడా అసలు ఆ గుడి మీద లేదు, గుడిని అసలు పట్టించుకోలేరు, ఆ గుడి ధ్వంసమైనా కానీ. ఇక అఘోరిని వరుసగా అన్ని ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూ కొట్టారు. అయితే ఇంటర్వ్యూలో ఈ అఘోరి కామన్గా వాడిన పదం సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలని. అయితే ఇలా ఎందుకన్నది తెలుసా సనాతన ధర్మాన్ని, మీరు ఒక పాయింట్ ఆలోచించాలి. దాని తర్వాత ఈ అఘోరి ఇంటర్వ్యూ ఇయ్యక ముందు అప్పుడు తిరుపతి లడ్డు ఇష్యూ జరిగింది. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాని కోసము మేము ఎక్కడికైనా వెళ్తాము అని ఒక డైలాగ్ అప్పుడు బీభత్సం ఫేమ్ అయింది. ఆ డైలాగుని ఈమె వాడి ఫేమ్ అవుదాం అనుకుంది. ఈజీగా సనాతన ధర్మం అని ఒక మాట మాట్లాడి ఇట్లా తెలుగు ప్రజల ఎవరైతే మన హిందూ ప్రజలు ఉంటారో వాళ్ళు ఆ సనాతన ధర్మం అనగానే అరే సనాతన ధర్మాన్ని కాపాడనీకి వచ్చింది అనుకొని అందరూ ఆమెకు పిచ్చ ఫ్యాన్స్ అయిపోయారు, దేవుడు అని కొలిచిర్రు.
ఆ పాద పూజ వాళ్ళు భక్తితో చేసుకుంటారు.
ఆ!
నేను చేయమని చెప్పను.
ఆ!
వాళ్ళకు అమ్మ ఈమెది అమ్మవారి రూపము అని వాళ్ళకు నేను ఒక ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత వాళ్ళకు మంచి అనిపించిన తర్వాత రెండోసారి నాకు కలిసినప్పుడు వాళ్ళు చేసుకుంటున్నారు చాలామంది.
ఆ! హ్మ్. హ్మ్. ఒక్కటే మాట క్వెషను.
మీరు ఇది జనానికి క్లియర్గా చెప్పాలి. మీరు ఒక ట్రాన్స్జెండర్ అంటే ఒక స్త్రీ కాదు, ఒక పురుషుడు ఇదంతా అంటారు కదా, మీరేంటి అసలు మీరు?
నేను ఏది కాదు, నేను ఏది కాదు చెప్తున్నాను కదా.
మీ వాయిస్ కానీ ఇవన్నీ చూస్తుంటే ఒక పురుషుడే ఉండి స్త్రీగా మారటం జరిగిందని అని అంటున్నారు మాత.
ఓకే, ఇలాంటి వాయిస్ ఎక్కడ వినలేదా? అనని తండ్రి, నేనేంటో ఓకే.
నా డౌట్ కాదు, జనానికి మీరు ఇవ్వాలి క్లారిఫికేషన్ ఇవ్వాలి. మీరు మొదట మీ పుట్టినప్పుడు మీ పేరేంటి?
నేను పేర్లు ఎక్కడ నేను చెప్పను, నేను ఎక్కడ ప్రాంతంలో పుట్టానో అది చెప్తున్నాను. పేరు నేను ఎప్పుడు చెప్పాలో ఎప్పుడు రివీల్ చేయాలో అప్పుడు చేస్తాను, దానికి టైం ఉన్నది, త్వరలోనే రివీల్ కూడా చేస్తాను. నేను గుజరాత్ వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ 20 డేస్ ఉంది యాత్ర. ఆ యాత్ర మా సాములతో ఉన్నది. అది అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత నేను ఎప్పుడు రివీల్ చేయాలో నేను మళ్ళీ అడుగుతాను.
ఓకే. వీడియో అయితే చూసిర్రు కదా! ఈ వీడియోలో అయితే అలా అంది. తర్వాత ఇంకోటేందంటే ఒక యాంకర్ అడిగింది. మీరు ట్రాన్స్‌జెండర్‌గా మారిర్రా? లేదంటే చిన్నప్పటి నుంచే ఇలా ఉన్నారా? అంటే నేను ట్రాన్స్‌జెండర్‌గా మారలేను. నేను చిన్నప్పటి నుంచే ఒక లేడీగా ఉన్నాను అని అఘోరి అయితే చెప్పింది. అయితే ఎవరైతే ట్రాన్స్‌జెండర్‌గా మారిన వాళ్ళు ఉంటారు కదా! ట్రాన్స్‌జెండర్స్ వాళ్ళు ఏమంటుర్రంటే ఈమె 3 ఇయర్స్ బ్యాకే ట్రాన్స్‌జెండర్‌గా మారింది. ఈమె చిన్నగున్నప్పటి నుంచి అసలు లేడీ గెటప్ కాదు. ఈమె ట్రాన్స్‌జెండర్‌గా మారింది అని అంటుంది. ఇప్పుడు ఈమె ఇలా చేస్తే పాపం ట్రాన్స్‌జెండర్‌కే ఒక బ్యాడ్ పేరు వస్తుంది ఆడ. అందుకే వాళ్ళు ట్రాన్స్‌జెండర్స్ కూడా అప్పుడు చేస్తే నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అది ఇది అని వాళ్ళు కూడా పెద్ద క్వెషన్స్ అయితే చేసిర్రు. ఆమెను ఎలాంటి ఆన్సర్ ఇవ్వకుండా ఆమె నైస్‌గా అయితే తప్పించుకుంది. ఎవరైతే ఈ అఘోరి ఉందో. అయితే ఇంకోటేందంటే ట్రాన్స్‌జెండర్‌గా మారిన వాళ్ళకి కొద్దిగా గర్భసంచి ఉండదు, పీరియడ్స్ కూడా రావని చాలా న్యూస్‌లు అయితే వచ్చినాయి. దానికి ఒక లెటర్ కూడా మీకు సైడ్‌లో స్క్రోల్ అయితుంది. అయితే ఈ విషయం ఏందంటే ఆమె ఒక నాకు వస్తది అది ఇది మేము అసలు బయటికి రాము అని. నిజమైన అఘోరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 12 సంవత్సరాలు దీక్ష తీసుకొని 12 సంవత్సరాలు నియమ నిష్టలతో కష్టమైన నియమ నిష్టలతో చేస్తారు. వాళ్ళకు మస్తు టార్చర్ ఉంటుంది వాళ్ళకి. అలా ఉంటేనే వాళ్ళు అఘోరి. అయితే ఈమె 2 క్యారెక్టర్స్ అఘోరి, నాగసాధు. ఈ అఘోరి, నాగసాధు కావాలంటే ఇంచుమించు 24, 25 సంవత్సరాలు అయితే పడుతుంది. ఈమె అఘోరి గెటప్ ఈ గెటప్ వేసుకొని 2 ఇయర్స్, 3 ఇయర్స్ అయింది. ఈమె అన్నీ నేర్చుకొని వచ్చి సనాతన ధర్మాన్ని కాపాడుతానని వచ్చిందని ఇంటర్వ్యూస్‌లో చెప్తుంది. ఇది ఎంతవరకు కరెక్టు?
ఎవరైతే నా ధర్మాన్ని నా ఆడపిల్లల మీద గోహత్య చేస్తుంటారో ఇప్పటికే చెప్తున్నా కదా, ఎవరిని ఊరికే వదిలిపెట్టను, ఊచకోత కోస్తా. ఆడపిల్లని ముట్టాలంటే వనకాలే, వాళ్ళు ఏ మతం అనేది కాదు, ఆడపిల్లలు, గోమాత, ధర్మం, వీటి జోలికొస్తే ఎవరిని ఊరుకునే లేదు. సెక్యులర్ హిందువులారా మీకు కూడా చెప్తున్నాను, చాలా జాగ్రత్త.
ఈ అఘోరీలు గాని, నాగసాధువులు గాని ఉండే ప్రదేశం నుంచి వాళ్ళు మాక్సిమం అసలు బయటి ప్రపంచానికైతే వాళ్ళు రారు. బయట ప్రజలను చూడనీకి రారు. వాళ్ళు అసలు బయటోళ్ళతోటి వాళ్ళకి అవసరం లేదు. ఎప్పుడన్నా కుంభమేళానికి ఒక్కసారే వాళ్ళు బయటికొచ్చి శివునైతే దర్శించుకొని వెళ్తారు కానీ తర్వాత అయితే అసలు రారు. ఇంకోటేందంటే ఈ అఘోరీలు, నాగసాధువులు మొత్తం ఫుల్‌గా డ్రెస్ కప్పుకొని మొత్తం డ్రెస్ వేసుకుంటారు. వాళ్ళైతే అసలు ఒక్క పార్ట్ కనిపించకుండా అయితే ఉండరు. కానీ ఈ అఘోరి ఏం చేస్తుందంటే మొత్తం అఘోరీలు ఇలానే ఉంటారు అని చెప్పి మొత్తం ఇప్పుకొని అయితే తిరుగుతుంది.
ఇది ఎందుకంటే కేవలం ఫేమస్ కావడం కోసమే ఇలా చేస్తుంది. ఇది నా మాటల్లో చెప్పాలంటే అఘోరి ఒక ఫేక్. ఎందుకంటే నా దగ్గర చాలా అంటే చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు ఫస్ట్ నుంచి అవి. ఇంకా కొన్ని ప్రూఫ్స్ కూడా నేను చెప్తాను. ఇందాక మనం ఒక పాయింట్ అయితే పక్కకి పెట్టాం కదా, దీని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందామని దాని గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాము. మీకు ఒక వీడియో అయితే ప్లే చేస్తాము, ఈ వీడియో అయితే చూడండి.
చాలా జాగ్రత్తగా ఉండండి. త్వరలో రాబోయే విపత్తును ఆపడానికి చాలా త్యాగాలు చేసి, చాలా తపస్సు చేసి ఈ రోజుకు మేము పోరాటంలో దిగాము. నేను తలుచుకుంటే నా దేశం నుండి నీ ముస్లిం సామ్రాజ్యాన్ని మొత్తం ఊచకోత కోస్తాను. ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త, ఖబర్దార్. రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోత కోస్తాను ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్కరు క్రిస్టియన్ని. మీలాగా నేను మాటల దారిని కాదు, చేతల దారిని. చేతలు చేసి చూపిస్తాను. అందుకే నేను చెప్తున్నాను, ఇకనైనా జాగ్రత్త ముస్లింలారా. ఉంటే ఈ భారతదేశంలో, నా భారతదేశంలో, నా హిందుస్థాన్లో ఉంటే ఒక హిందూగానే ఉండండి, లేదంటే ఈ దేశం వదిలేసి పారిపోండి.
అఘోరి ఎవరైతే ఉన్నారో అఘోరి కానీ, నాగసాధువు కానీ, అర్ధనారీశ్వరి కానీ వీళ్ళు ఎవరైనా ఉన్నారో అసలు వీళ్ళు అబద్ధాలు చెప్పరు. వీళ్ళకి అసలు అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఎక్కువగా కూడా అసలు మాట్లాడరు ఎవరితోటి. ఇట్లా ఏమున్నా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు, వాళ్ళ కోపం కానీ ఏం కానీ. ఈ అఘోరి ఎలా అంటే ఫేక్ అఘోరి అని నా దృష్టి. నేను ఫేక్ అఘోరి అని పిలుస్తా ఇప్పటి నుంచి. ఫేక్ అఘోరిది ఏంటంటే మొత్తం బీభత్సమైన అబద్ధాలు, నేను ముస్లిమ్స్ని నరుకుతా, ముస్లిమ్స్ని చంపుతా అంటే రీసెంట్గా ఒక వీడియో, ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేసిందంటే దీనికి కూడా నేను ఒక కారణం చెప్తా. అంటే నేను అనుకున్నది ఇది రియలే అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే రీసెంట్గా కొన్ని వారాల నుంచి, కొన్ని నెలల నుంచి అఘోరి గురించి అసలు ఏ యూట్యూబ్లో వస్తలేదు, ఏ ఛానల్ వాళ్ళు పట్టించుకుంటలేరు. అసలు అఘోరి కథ అయిపోయింది అనే సమయానికి ఏమేం చేసింది, ముస్లిమ్స్ మీద పడ్డది. సనాతన ధర్మం అయిపోయినాక ముస్లిమ్స్ మీద పడ్డది. ముస్లిమ్స్ నేను చంపేస్తా, క్రిస్టియన్స్ నేను నరికేస్తా, ముక్కలు ముక్కలు నరికేస్తా అని వాళ్ళ మీద పడ్డది. పాపం వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేరు, వాళ్ళని వాళ్ళు నా భారతదేశంలో ఉండుడు అవసరం లేదని వాళ్ళ మీద పడ్డది. పాపం వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు. వాళ్ళు ఈమెను కూడా ఏం క్వశ్చన్ చేయలేరు, ఏదో ఎందుకు తిరుగుతుంది అది ఇది అని. వాళ్ళు అసలు ఈమె జోలికే రాలేరు. కానీ ఈమె మీడియా వాళ్ళు నన్ను మంచిగా కవర్ చేయాలి, ఏంటంటే కొన్ని రోజుల నుంచి ఆమెను అసలు కవర్ చేయలేరు. ఈ వీడియో ఈ ముస్లిమ్స్ మీద పడుతున్నా లాస్ట్కి వస్తే వాళ్ళే కదా పాపం, వాళ్ళ మీ గురించి వీడియో చేస్తేనన్నా అసలు మీడియా వాళ్ళు మళ్ళీ వచ్చి నన్ను ఇంటర్వ్యూ తీసుకుంటారు, మళ్ళీ ట్రోల్ అవుతా, మళ్ళీ ఫేమ్ అవుతా అని చెప్పి అలా వీడియో అయితే పోస్ట్ చేసిందని నేను అనుకుంటున్నా. మీరేమంటున్నారు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఈ అఘోరి, ఫేక్ అఘోరి ఒక కత్తి, పెద్ద కత్తి తీసుకొని నేను నరుకుతా, నేను చంపుతా, నేను అది చేస్తా ఇది చేస్తా అని వీడియో తీసి పెట్టింది. అసలు ఆ కత్తి ఎందుకు? అసలు అఘోరీలు నాగసాధుల దగ్గర కత్తులు ఉండయి, ఆ త్రిశూలం ఒక్కటే ఉండింది. త్రిశూలం కూడా మ్యాక్సిమం ఉండదు. అయితే ఈ అఘోరి విషయానికి వస్తే ఫస్ట్ అంటే ట్రాన్స్జెండర్గా మారిన తర్వాత షాప్స్ ముందు ఇట్లా హిందూయిజం తోటి ఇట్లా అమౌంట్ కొంచెం కలెక్షన్ చేసుకుంటే అంటే భిక్షాటన చేస్తుండేదంట. దాంట్లో అమౌంట్ రాకపోయేసరికి అఘోరితోటి ఫేమ్ అయింది. ఇంత ఫేమ్ కావాలి కానీ లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేస్తూ, మరి అసలు గవర్నమెంట్ని డిస్టర్బ్ చేస్తూ, ప్రజల్ని డిస్టర్బ్ చేస్తూ, ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తూ ఫేమ్ కావాల్సిన అవసరం ఏంది? ఆమెను ఒక వీడియోలో అన్నది ఇంటర్వ్యూలో నిజ నిజాలు అయితే ఎక్కువ రోజులు ఉండయి, ఎప్పుడైనా బయట పడాల్సిందే కదా, ఎన్ని రోజులు అంటే కవర్ చేద్దాం అనేది. ఇప్పుడైతే నీ నిజాలన్నీ బయటపడ్డాయి, నువ్వు ఫేకా రియలా అనేది. ఎందుకంటే ఫస్ట్ అతను ట్రాన్స్జెండర్గా మారకముందు సాధువుగా ఉన్నప్పుడు ఒక ఇంటికి వెళ్ళి ఇట్లా మానవతలు అవి ఇవి చెప్తున్నామో మనకైతే తెలియదు, కానీ అలా ఒక మీడియా అతను వీడియో తీసి పెడితే అతన్ని ఫోన్ చేసి బూతులు తిట్టుడు, అది తిట్టుడు, నమ్మ ఏంది నాకు అర్థం కాదు. ఈమె గురించి చెప్తుంటే నాకే ఎలానో అనిపిస్తుంది. ఇది నేను చెప్పొద్దు అనుకున్నా కానీ ఎందుకో చెప్పాలనిపిస్తుంది. ఇది చెప్తున్నా మీరన్నా ఇప్పుడన్నా నమ్మి అఘోరి ఫేక్ అని మీరన్నా నమ్ముతారేమో అని చెప్పి. ఎందుకంటే రీసెంట్గా మా డాడీ కూడా అడిగిండు, అంటే అరే అఘోరిని మీరు కూడా తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయొచ్చు కదా, అంత గొప్ప అఘోరి అక్కడ నుంచి కేరళ నుంచి అక్కడ నుంచి వచ్చింది కదా హిమాలయ నుంచి అలీలా అని మా డాడీ అన్నాడు. అంటే అవునా నేను కూడా అని చెప్పి అప్పుడు రీసెర్చ్ చేసి ఒక వీడియో అయితే చేసిన. అసలు మా డాడీ ఇలా ఎందుకు అన్నాడు, మా డాడీ అసలు ఆమెకు అరే నిజమైన అఘోరి అని మా డాడీ అనుకున్నాడు. అంతలా పిచ్చోళ్ళని చేసింది ఈమె అయితే. నేను రీసెర్చ్ చేసి చెప్పిన తర్వాత ఆ వీడియో చేసిన తర్వాత మా డాడీ కూడా కొన్ని వీడియోలు తీసిన తర్వాత మా డాడీకి అప్పుడు అర్థమైంది ఈ అఘోరి నిజమైన అఘోరి కాదు, ఫేక్ అని చెప్పి. ఇలా మీరు కూడా నిజమైన అఘోరి అని అనుకుంటే మీరు చాలా వీడియోస్ చూడండి, ఈమె ఇంటర్వ్యూస్ చూసి అప్పుడు ఒక డెసిషన్ అయితే తీసుకోండి. ఇలా అఘోరిలో ముస్లిమ్స్ మీద పడి సనాతన ధర్మాన్ని కాపాడుతా అని, ఓకే సనాతన ధర్మాన్ని కాపాడుతా అని హిందువుల పాయింట్ ఆఫ్ వ్యూ పట్టుకొని, అలానే హిందువులు మన హిందువులు ఎవరైనా సరే సనాతన ధర్మాన్ని కాపాడుతా అంటే ఎవరైనా సపోర్ట్ చేస్తారు. మరి ఇంతలా అసలు మొత్తం అంతా డిస్టర్బెన్స్ చేసుకుంటా పోతే ఎలా చెప్పండి? మీరు కూడా ఆలోచించాలి, హిందువులైనా సరే అందరూ ఆలోచించి ఒకసారి అయితే మీరే డిసిజన్ చేసుకోండి. ఈమె గురించి అసలు పట్టించుకోకండి అంతే. ఈమె గురించి మనం పట్టించుకున్నాం అనుకో అలానే ముందుకెళ్తుంటుంది, అలానే ఇంకా ఫేమ్ అవుతుంది, ఆమె ఇంకా రెచ్చిపోయి ఇంకా వీడియో తీస్తుంటుంది. సరే అయితే అఘోరి ఫేక్ are real ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారనుకుంటున్నా. Okay, Aghori real or fake మీరైతే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేము రీసెర్చ్ చేసిన ప్రకారం, మాకు వచ్చిన న్యూస్ ప్రకారం మేమైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అలానే నేను రీసెర్చ్ చేసినప్పుడు నాకు అనిపించింది అరే అఘోరి ఫేక్ రా అని నాకు అనిపించింది. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.